రేటు 68 పడ్డది.
ఎన్ని ఎకరాలు తెచ్చినావు?
3 ఎకరాలు.
ఎంత అయింది?
ఇప్పుడు ఇది తక్కువనే.
ఏ ఊరే?
మాడలపల్లి.
ఇంకున్నదా? ఏరేది గిదేనా? ఏరేది ఉన్నదా ఇంక గిదేనా?
వేరే లేదు, కటింగ్ అయింది కానీ ఇంటికాడ ఉన్నది పత్తి ఇంకో 15 క్వింటాల దాకా.
అంటే సీసీఎస్ సెలెక్ట్ కాలేదా?
చేయలే. గిట్టుబాటు ఏమి అవుతుంది? గిట్టుబాటు 6800 ఏం ఓ 10,000 ఉంటే మనకు అక్కడికి వస్తుంది. కైకిళ్ళకే బొచ్చెడు పైసలు కాబట్టి కైకిళ్ళు, పెట్టుబడి, మందులు కొడితే, ఇప్పుడు వర్షాలు చేయబట్టి కలుపులు అవి బాగా పెట్టుబడి అయింది.
ఇంకేరేది ఉందా గిదేనా?
ఏరుడు అయిపోయింది. ఇప్పుడు లాస్ట్ టైం అంతా
ఈసారి పత్తి బాగా లాసేనా?
లాసే,
పంట రాలే.
అంతా రాలే. వ్యవహారికంగా అసలే లాస్.
ఎన్ని ఎకరాలు వేసిళ్ళు?
3 ఎకరాలు, 3 ఎకరాలల్లో అంతా 15 క్వింటాలు కాదు.
ఎన్నిసార్లు ఏరినావు?
2 సార్లు అతను డ్యూటీ 300 ఒక మనిషి
మరి ధర ఎంత పడ్డది?
67 పడ్డది. 67.
మరి ఎట్లా నీకు గిట్టుబాటు అవుతుందా?
ఏం గిట్టుబాటు, కూళ్ళు, మందులు, పిండి బస్తాలు ఇవన్నీ
ఈసారి పంట లేదు.
పోయింది, అయిపోయింది, డ్యూటీ పోయింది. 15 క్వింటల్ అంతా ఏం చేద్దాం
ఏమనుకుంటారు మరి? ఏ ధర అయితే నీకు?
ఇప్పుడు? ఇక అనుకున్నది మనం ఇంత పెట్టుమంటే పెట్టే ఇప్పుడు మనం పండించిన పంట వాళ్ళు చెప్పినట్టే రైతు ఎవరినన్నా ముంచుతాడా? రైతు ఎవ్వరిని ముంచడు, రైతుకు అందరు ముంచుతారు. పిండి బస్తాలు అయినా విత్తనాలైనా ఎవ్వరైనా. రైతు పండించింది దాని నిర్ణయం అనేది లేదు కదా గవర్నమెంట్. వాళ్ళు తయారు చేసిన సరుకు కంపెనీ తయారు చేస్తే 10 రూపాయలు అంటే 10 రూపాయలు ఇచ్చి మనం సరుకు తీసుకొస్తే మార్కెట్ ఇంత పెట్టుబడి పడుతుంది కదా.
ఖరీదారులు
నచ్చిన
మీ సీసీఎస్ సెలెక్ట్ కాలేదా?
కాలే. ఇక అయినా కాకుండా 200-300 వస్తుంది కాబట్టి కొద్దిగా రైతు కొద్దిగా ఈ కూళ్ళ మందులు దానికి దీనికి పనిచేస్తుంది.
ఇక పంట అయిపోయింది చేతికి.
అయిపోయింది, డ్యూటీ పోయిందంట కదా.
ఈ కూళ్ళకే ఎంత?
కూళ్ళు, మందులు, పిండి బస్తాలు మీకు తెలియదే ఉన్నది వ్యవస్థ. ఇప్పుడు ఎక్కడ పోయినా కానీ వాళ్ళు అన్నకాడికి ఇచ్చారు కదా, పిండి బస్తాకైనా మందుకైనా దేనికైనా. ఇవి మనుషులే చూడరాదు. పత్తి 20 అయితే 300 ఇస్తేనే పొద్దున 300, పొద్దున 7 గంటలకు పోయి 1 గంటకు 300, ప్లస్ మళ్ళీ సాయంత్రం 3 గంటలకు 3:30కు వచ్చి 5:30 దాకా పెడితే 100.
కూళ్ళకి అవుతున్నాయి.
కూళ్ళకు మందులకు.
ఆ.
మల్లేశ, ఉన్నత శ్రేణి కార్యదర్శి, వ్యవసాయ మార్కెట్ కమిటీ జమ్మికుంట. ఈరోజు జమ్మికుంట వ్యవసాయ మార్కెట్కి మొత్తం సీసీ కాటన్ బండ్లు అన్ని వెహికల్స్ కూడా 64 84 బండ్లు వచ్చినాయి. అందులో 46 బండ్లు సీసీఐకి సెలెక్ట్ కావడం జరిగింది. అదేవిధంగా ప్రైవేట్ ట్రేడర్స్ 38 బండ్లు కొనుగోలు చేయడం జరిగింది. ప్రైవేటు ధర వచ్చేసి 6900 హైయెస్ట్ రేట్ పడింది. తెలంగాణలో ఆదిలాబాద్లో మన జమ్మికుంటలో హైయెస్ట్ 6900 ప్రైవేట్ రేట్ పడడం జరిగింది.
ఎందుకు రాదు?
అదేవిధంగా సీసీఐకి 8% మ్యాచింగ్ ఉండే బండ్లు కూడా 75 రేటు చొప్పున చేయడం జరిగింది.
అమ్మో నాలుగు రాజస్థాన్ అంటే ఇంకా పోతాడే కదా.
దాదాపుగా సీసీఐ క్వాలిటీ వెహికల్స్ రావడం మ్యాచర్ కూడా మంచిగానే ఉన్నాయి కాబట్టి ఏమైనా పత్రాలు లేని, డాక్యుమెంట్స్ లేని రైతుల వరకు ప్రైవేట్కి అమ్ముకోవడం జరిగింది. రైతులకు ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే, ఆరుగాలం కష్టపడి, ఎంతో కష్టపడి పంట పండించి పేపర్లు ఇంటికి పోయి తీసుకురావడం కానీ, లేదా డాక్యుమెంట్స్ లేవని కానీ, లేదంటే కౌలుకి వేసుకున్నాను, చిన్న చిన్న సాకులతోని సీసీఐకి అమ్ముకోకుండా ప్రైవేట్కి అమ్ముకుంటున్నారు. అట్లా కాదండి, కొంచెం ఆలోచించుకుని రైతు సోదరులందరూ కూడా డాక్యుమెంట్లు అనేవి ఒక అర్ధ గంట గంటలు పోయి ఇంటికి పోయి తీసుకొచ్చుకుంటే, వెహికల్ జిన్నింగ్ మిల్ దగ్గర పక్కన పెట్టుకుని ఇంటికి పోయి కాగితాలు తీసుకొచ్చుకొని అమ్ముకుంటట్లయితే కింటాకి దాదాపుగా 500-600 రూపాయలు తేడా ఉంటుంది. కాబట్టి డాక్యుమెంట్లు వచ్చేటప్పుడు మార్కెట్ యార్డ్కి వచ్చేటప్పుడు డాక్యుమెంట్లు తెచ్చుకొని సీసీఐ సెలెక్ట్ కావటమే మిల్లుల దగ్గర తీసుకుపోయి అమ్ముకొని మద్దతు ధర పొందాలని తెలియజేస్తున్నాం. ఎవరు కూడా ప్రైవేటుకు కానీ లేదంటే దళారులకు కానీ అమ్ముకోవద్దని చెప్పేసి తెలియజేస్తున్నాం.